అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనలో చాలామంది ఎన్ని పూజలు చేస్తున్నా కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడలేకపోతూ ఉంటారు కదా. ఉదాహరణకి పిల్లలు లేకపోవడం, పెళ్ళి కాకపోవడం, ఉద్యోగం రాకపోవడం, దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో బాధపడడం, సొంత ఇంటి కల నెరవేరకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎన్ని పూజలు చేస్తున్నా అవి ముందుకు వెళ్ళట్లేదు అంటే ముఖ్యంగా గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందండి ఒక్కొక్కసారి. ఇలాంటి సమయాల్లో ఎటువంటి గ్రహ ప్రభావాన్నైనా శాంతింప చేయగలిగే తిరుగులేని బ్రహ్మాస్త్రం లాంటి ఒక అద్భుతమైన పూజ ఉందండి. అదే వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల పూజ. ఈ పూజ గురించి ఇప్పుడు కొత్తగా వింటున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా, తెలియని వాళ్ళైతే ఎక్కువ మంది ఉండరండి. చాలామంది చేసుకుంటూనే ఉన్నారు. లక్షల్లో వాళ్ళ కోరిక నెరవేరిందని, ఈ పూజ చేసుకోవడం వల్ల స్వామి అనుగ్రహించారని ఎంతోమంది చెప్తూ ఉంటారండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు. ఇంత శక్తివంతమైన పూజ అసలు ఎలా చేసుకోవాలి? ఈ పూజ చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారు. మనకి తెలిసిన వాళ్ళని ఒకళ్ళిద్దరిని అడిగినా సరే ఇద్దరు ఒకే రకంగా చెప్పరు. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అసలు ఈ పూజ ఎలా చేసుకోవాలి అని. నాకు కూడా నేను పెట్టిన పాత వీడియోస్కి చాలా కమెంట్స్ వచ్చాయండి, పూర్తి విధానం పెట్టండి అక్క ఎలా చేసుకోవాలా అని. ఈ వీడియోలో ఏడు శనివారాల పూజ పూర్తిగా అసలు చేసుకునే విధానం ఏంటో నేను క్లియర్గా చెప్తానండి. ఈ పూజ నేను కలసం లేకుండా చేస్తున్నానండి. ఒకవేళ మీకు కలసం ఆనవాయితీ ఉంటే కలసాన్ని కూడా ముందే ఏర్పాటు చేసుకొని పూజలో పెట్టుకోవచ్చు. ఇది నా సొంతగా చెప్తున్నది కాదండి, పుస్తకాల్లో చూసి గురువులు చెప్పిన దానిని బట్టి శాస్త్రపరంగా ఈ పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుని మీ అందరితో చెప్తున్నాను. ఈ ఏడు శనివారాల పూజ ప్రత్యక్షంగా మనం చేసేది శ్రీ వెంకటేశ్వర స్వామికి, కానీ పరోక్షంగా మన మనసులో ఆ శనేశ్వర స్వామిని తలుచుకుంటూ ఈ పూజని చేసుకోవాలి. అందుకనే ఈ పూజ శనివారాలే చేయాలి అంటారండి. శనివారం వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రీతికరమో శనేశ్వర స్వామికి కూడా అంతే ప్రీతికరమైన రోజు. ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతున్న ఏలినాటి శని లాంటి ప్రభావాన్ని కూడా శాంతింపచేయగలిగే శక్తి ఈ పూజకుంది. ఈ పూజ చేసుకోవడానికి ఎలాంటి భేదం లేదండి. అంటే పుణ్యస్త్రీలే చేసుకోవాలని, భర్త లేని వాళ్ళు చేయకూడదని ఇలాంటి నియమాలు ఏవీ లేవు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ పూజ చేసుకోవచ్చండి. ముఖ్యంగా దంపతులు ఇద్దరూ కలిసి, పెళ్ళైన దంపతులు కలిసి చేసుకుంటే కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
ఈ పూజ చేయడానికి మనం ముందు సిద్ధం చేసుకోవాల్సినవి పిండి ప్రమిదలు. తప్పకుండా ఈ ఏడు శనివారాల పూజలో పిండి ప్రమిదలు పెట్టాలండి. ఈ ప్రమిదలు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. కొంతమంది పాలు పోసి కలుపుతారు, అరటిపండు వేసి చేస్తారు, బెల్లం వేసి చేస్తారు. ఎలా అయినా సరే చేసుకోవచ్చు. కానీ ఏడు ప్రమిదలు పెట్టాలి. ఏడు పెట్టలేము అనుకునే వాళ్ళు మొదటి వారం ఒకటి, రెండో వారం రెండు, అలా ఏడో వారం వచ్చేసరికి ఏడు ప్రమిదలు పెట్టుకోవచ్చు. ఆ రోజు తప్పకుండా స్వామికి పెట్టవలసిన నైవేద్యం నువ్వులు బెల్లం కలిపి నూజిమిడి చేస్తాం కదండి నాగుల చవితి రోజు, అవి కూడా ఏడు సంఖ్యలో ఉండేలాగా ఇలా ఉండలుగా చేసుకోండి. అలాగే నల్ల ద్రాక్ష, నల్ల రంగులో ఉన్న ఏదైనా పళ్ళు తీసుకోవచ్చండి. అవి ఒక ఏడు సంఖ్యలో ఉండేలాగా తీసుకోవాలి. ఇలా ఏడు మాత్రమే ఎందుకు తీసుకోవాలి అంటే కొన్ని నంబర్స్కి, కొన్ని పదార్థాలకి, కొన్ని రంగులకి దేవుళ్ళు కూడా యాక్టివేట్ అవుతారండి. అందులోనూ ఈ పూజ మనం వెంకటేశ్వర స్వామిలో శనైశ్వరుణ్ణి చూసుకొని చేస్తున్నాం కదా, ఆ స్వామికి ఇష్టమైన నంబర్ ఏడు, ఇష్టమైన రంగు నలుపు, నువ్వుల నూనె, ఇలా కొన్ని పదార్థాలు ఆ స్వామికి ఇష్టమైనవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా పూజలో ఉండేలాగా చూసుకోవాలి. కొంతమంది నల్ల వస్త్రాలు కట్టుకొని కూడా ఈ ఏడు శనివారాల పూజ చేస్తారండి. అలా కూడా చేసుకోవచ్చు. మనం పెట్టే దీపాలు కానీ, పళ్ళు కానీ, నైవేద్యాలు కానీ ఏడు సంఖ్యలో ఉంటే ఆయన తొందరగా ప్రీతి చెందుతాడు కాబట్టి ఇలా పెట్టుకోవాలి. ఈ నువ్వుల ప్రసాదం తెల్ల నువ్వులతోనే చేయాలండి, నల్ల నువ్వులతో చేయక్కర్లేదు. ఈ ఏడు ప్రమిదలతో పాటు ఇంకా విడిగా మీరు ఎక్స్ట్రాగా దీపాలు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఈ పూజా విధానం మొత్తం నేను ఒకే వీడియోలో పెడుతున్నానండి, రెండు వీడియోస్గా పెట్టట్లేదు. ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఒక వీడియో దొరుకుతుంది, రెండో వీడియో ఎక్కడుంది అని కూడా కామెంట్స్లో అడుగుతూ ఉంటారు కొన్ని పూజలు పెట్టినప్పుడు. సో కొంచెం పెద్దగా ఉన్న ఒకే వీడియోలో పెడుతున్నానండి మీకోసం. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు పూజా విధానంలోకి వెళ్దాం. ఈ పూజకి నియమాలన్నీ నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తానండి. పూజ చేసే రోజు తెల్లవారుజామున నిద్ర లేచిన తర్వాత పూజకి కావలసినవి సిద్ధం చేసుకొని ఇంటి ఈశాన్య మూల కానీ పూజా మందిరం దగ్గర కానీ పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీట పైన ముగ్గు వేసుకొని పసుపు రంగు వస్త్రాన్ని వేసి దానిపైన అమ్మవారితో కలిసి ఉన్న స్వామివారి ఫోటోని పెట్టుకోవాలి. ఒకవేళ అలా లేకపోతే అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని పెట్టుకోవాలి. ఒక పక్కగా గణపతి విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణపతిని కానీ పెట్టుకోవాలి. అలాగే పిండి ప్రమిదల్లో నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయాలండి. వినాయకుణ్ణి మనసులో తలుచుకుని దీపాలన్నీ వెలిగించిన తర్వాత షోడశోపచారాలతో స్వామిని పూజించుకోవాలి. దీపం వెలిగించి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వడం కాదండి, తప్పకుండా ఈ పదహారు ఉపచారాలు స్వామికి సమర్పిస్తూ ఈ ఏడు శనివారాల పూజ చేసుకుంటే సంపూర్ణ ఫలితం కలుగుతుంది.
ఈ పూజ చేయడం మీకు రాదు అనుకుంటే ఈ వీడియో ప్లే చేసుకుంటూ మీరు పూజా మందిరంలో పూజ చక్కగా చేసుకోవచ్చు. ముందుగా ఆచమనం చేసుకోవాలి. ఇక్కడ రెండు పాత్రల్లో నీళ్లు తీసుకోవాలి. ఒక పాత్రలో ఉన్న నీటితో మనం ఆచమనం చేసుకోవాలి. ముందుగా చేతిలో కొన్ని నీళ్లు పక్కకి వదిలేసి మూడు సార్లు ఆ నీటిని మనం తాగుతూ ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. కొన్ని నీళ్లు చేతిలోకి తీసుకొని పక్కకి వదిలేసి మిగిలిన నామాలు చదువుకోవాలి. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఆచమనం చేశాక కొన్ని అక్షింతలు తీసుకొని వాసన చూసి ఎడమ వైపు నుంచి వెనక్కి వేస్తూ ఈ మంత్రం చదవాలి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. ఈ వేళ్లతో మన ముక్కు యొక్క రంధ్రాన్ని మూసి ఉంచి గాయత్రి మంత్రం చదువుకోండి. ఓం భూః ఓం భువః ఓం స్వాహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఇప్పుడు కుడి చేతి ఉంగరపు వేలితో ఆచమనం చేసిన నీటిని తాకాలి. ఇప్పుడు సంకల్పం. ఈ పూజకి అతి ముఖ్యమైనది ఇదేనండి. ఈ విధంగా సంకల్పం చెప్పుకోండి. మమ ఉపాత సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ వెంకటేశ్వర దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సంయుద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ శనైశ్చర దోష పరిహారార్థం పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర దేవతా ప్రీత్యర్థం షోడశోపచార పూజాం కరిష్యే. ఇది మీకు చెప్పడం రాకపోతే మనసులో మమ అనుకుంటూ ఈ సంకల్పం విని దేవుడికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని పూజని ప్రారంభించాలి. కలశారాధన. కలశం ఆనవాయితీ ఉంటే ఇప్పుడు కలశ స్థాపన చేసుకోవాలండి. మీరు పెట్టిన కలశాన్ని కానీ లేదా మనం ఇంకొక పాత్రలో నీళ్లు తీసుకున్నాం కదా, ఆ నీటిని కానీ తాకి ఈ మంత్రాన్ని చదవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ మంత్రం చదివాక ఆ కలశంలో నీటిని ముందు దేవతలపై చల్లాలి. దేవతా సంప్రోక్షయామి, పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయామి, ఆత్మా సంప్రోక్షయామి. ఇలా చల్లుకున్నాక గణపతి పూజ చేసుకోవాలి. ఈ ఏడు వారాలు ఆటంకం లేకుండా పూజ జరగడానికి వినాయకుడికి కూడా పదహారు ఉపచారాలు సమర్పించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చదువుకుంటూ పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ వినాయకుడిని పూజించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ఆభరణం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం దర్శయామి, బెల్లం నివేదన సమర్పయామి, కర్పూరహారతి సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి, ఆత్మప్రదక్షిణా నమస్కారం సమర్పయామి అని వినాయకుడి పూజ చేశాక గణపతి ప్రసాదం శిరసా గృహామి అని వినాయకుడి దగ్గర అక్షింతలు తలపైన వేసుకోవాలి. ఇప్పుడు స్వామి అమ్మవార్లకి కూడా ఇలాగే షోడశోపచారాలు సమర్పించుకోవాలి. ప్రతి ఉపచారం సమర్పించే ముందు స్వామి అమ్మవార్ల పేరు తప్పకుండా చెప్పుకోండి. వీడియోలో నేను ఒక్కసారి చెప్తున్నాను, కానీ మీరు అలా చేయొద్దు. శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మనం కలసారాధన చేసిన పాత్రలో నీటిని తీసుకొని పక్కనే ఒక ప్లేట్ పెట్టుకొని స్వామికి నీటిని చూపిస్తూ పక్కన ప్లేట్లో విడిచిపెట్టాలి. శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి. ఇక్కడ మీ దగ్గర విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి, లేకపోతే నీటిని చూపించి ప్లేట్లో విడిచిపెట్టచ్చు. శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః. వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ఆభరణం సమర్పయామి. ఈ పది ఉపచారాలు సమర్పించాక ఇప్పుడు స్వామికి అంగపూజ అష్టోత్తరం చేసుకోవాలి. ఈ పూజని తులసి దళాలు, పువ్వులు లేదా అక్షింతలతో అయినా చేయండి. ముందు అంగపూజ చేయాలి. శ్రీ వెంకటేశ్వరాయ నమః పాదౌ పూజయామి. శ్రీ వెంకటాచలాధీశాయ నమః గుల్హౌ పూజయామి. శ్రీ ప్రదాయకాయ నమః జంఘే పూజయామి. పద్మావతీపతయే నమః జానుని పూజయామి. జ్ఞానప్రదాయ నమః ఊరుం పూజయామి. మహాభాగాయ నమః కటిం పూజయామి. నిర్మలాయ నమః ఉదరం పూజయామి. విశాలహృదయాయ నమః హృదయం పూజయామి. పరిశుద్ధాత్మనే నమః స్తనౌ పూజయామి. పురుషోత్తమాయ నమః భుజౌ పూజయామి. స్వర్ణహస్తాయ నమః హస్తౌ పూజయామి. వరప్రదాయ నమః కంఠం పూజయామి. లోకనాథాయ నమః స్కంధౌ పూజయామి. సర్వేశ్వరాయ నమః ముఖం పూజయామి. రసజ్ఞాయ నమః నాసికాం పూజయామి. పుణ్యశ్రవణకీర్తనాయ నమః శ్రోత్రే పూజయామి. ఫుల్లాంబుజ విలోపనాయ నమః నేత్రే పూజయామి.
వర్చస్వినే నమః లలాటం పూజయామి. సహస్రశీర్షాయ నమః శిరః పూజయామి. రమ్య విగ్రహాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః సర్వాణ్యంగాని పూజయామి. స్వామికి అంగపూజ చేశాక అష్టోత్తరం తప్పకుండా చేసుకోవాలండి. నూట ఎనిమిది నామాలతో ఉన్న అష్టోత్తరం చదువుకోండి. మీకు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ పీడిఎఫ్స్ ఉంటాయి. లేదు మీకు అది కూడా వీడియో పెట్టమంటే నేను విడిగా సపరేట్గా ఓన్లీ అష్టోత్తరం ఒక్కటే చదివి వీడియో పెడతానండి. ఇంకా ఏవైనా స్తోత్రాలు చదువుకోవాలంటే ఇక్కడే చదువుకోవచ్చు. దీని తర్వాత మిగిలిన ఐదు ఉపచారాలు సమర్పించాలి. పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః ధూపం సమర్పయామి. దీపాల దగ్గర అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు ఉంచి దీపాలన్నిటినీ స్వామికి చూపించండి. ఒక దీపమైనా మీరు చేత్తో చూపించడానికి వీలుగా ఉంటే ఆ దీపాన్ని చూపించి శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఈ పూజలో నైవేద్యంగా నువ్వులుండలు తప్పకుండా పెట్టాలండి. మీకు అందుబాటులో ఉంటే నల్ల ద్రాక్ష కూడా పెట్టొచ్చు. అలాగే ఇక మీరు ఏమైనా నైవేద్యాలు పెట్టాలి అంటే విడిగా పెట్టుకోవచ్చు. ఏదైనా ఏడు సంఖ్యలో ఉండేలాగా చూసుకోవచ్చండి. కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టేసి నైవేద్యాలన్నిటిపైన నీటిని చల్లుతూ గాయత్రి మంత్రం చదువుకుంటూ నైవేద్యాన్ని స్వామికి చూపించాలి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని నైవేద్యాలన్నీ రెండు చేతులతో స్వామికి చూపిస్తూ ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. మూడు తమలపాకులు రెండు వక్కలు పెట్టి స్వామికి తాంబూలం సమర్పించాలి. తాంబూలానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామికి మంగళ నీరాజనాలు ఇవ్వాలి. కుదిరితే పచ్చకర్పూరంతో స్వామికి హారతినివ్వండి. శ్రీ అక్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. కొన్ని పువ్వులు అక్షింతలు చేతిలోకి తీసుకొని శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః మంత్రపుష్పం సమర్పయామి అని స్వామి పాదాల దగ్గర వేయండి.
ఇప్పుడు పైకి లేచి అక్షింతలు చేతిలోకి తీసుకుని మూడు ప్రదక్షిణలు చేసి శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః ఆత్మ ప్రదక్షిణా నమస్కారం సమర్పయామి అని సాష్టాంగ నమస్కారం చేసుకున్నాక స్వామి పాదాల దగ్గర అక్షింతలు కానీ పువ్వులు కానీ వేస్తూ ఈ శ్లోకం చదువుకోండి. ఛత్ర చామర గీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. చివరిగా కొద్దిగా నీటిని అక్షింతల్ని చేతిలోకి తీసుకొని శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః ఏతత్ఫలం శ్రీ పద్మావతి అలమేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతార్పణమస్తు అని వాటిని పక్కకి విడిచిపెట్టేయండి. ఇక్కడితో స్వామికి చేసుకునే ఏడు వారాల పూజా విధానం పూర్తయిందండి. కానీ కథలు కూడా చదువుకోవాలి కదా. ఏడు శనివారాల పూజకి పూజ ఎంత ఇంపార్టెంటో కథలు కూడా అంతే ఇంపార్టెంట్. ఇక్కడి వరకు పూజ మొత్తం పూర్తయిన తర్వాత ముందు స్వామి దగ్గర మనం పూజ చేసిన అక్షింతలు ఉన్నాయి కదండి, ఆ ప్రసాదాన్ని తలపైన వేసుకొని ప్లేట్లోకి మనం నీటిని తీసుకున్నాం కదా ఆచమనం చేస్తూ, ఆ నీటిని తీర్థంగా స్వీకరించి ఇప్పుడు కథలను చదవడం మొదలుపెట్టాలి. ఇప్పుడు నేను మీకు చూపించిన ఏడు శనివారాల పూజ వ్రత విధానం కథ మొత్తం కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న బుక్లో ఉన్నాయండి. ఇందులో నేను చెప్పిన పూజా విధానం, దానితో పాటు ఒక్కొక్క ఉపచారానికి శ్లోకం కూడా ఉంటుంది. అంటే పూర్తి పూజా విధానం ఇంకా క్లియర్గా ఉంటుందండి. అలాగే వ్రత కథలు కూడా ఈ బుక్లోనే ఉంటాయి. ఈ ఒక్క బుక్ మీరు కొనుక్కుంటే మీరు ఈ బుక్ చదువుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ చదవడం రాని వాళ్ళు ఈ వీడియో ప్లే చేసుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు. ఈ బుక్ నేను స్క్రీన్ పైన పిక్ యాడ్ చేస్తానండి. కథలు కూడా చదివి వినిపించమని చాలామంది కామెంట్లో అడిగారు. సో నేను ఈ వీడియో తర్వాత కథలు కూడా క్లియర్గా చదువుతూ ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. మీరు ఇక్కడి వరకు పూజ పూర్తి చేసుకున్న తర్వాత తప్పకుండా కథలు కూడా చదువుకోండి. అప్పుడే మన పూజ సంపూర్ణమైనట్టు. అలాగే ఈ పూజ చేసిన రోజు మీకు వీలయ్యి పెట్టగలను అనుకుంటే ఎవరైనా ఇద్దరు దంపతులకి కానీ లేదా కనీసం ఒక్కరికైనా సరే శనివారం రోజు ఇంట్లో భోజనం పెడితే చాలా మంచిదండి. మరి ఇంత శక్తివంతమైన పూజకి నియమాలు కూడా తప్పకుండా పాటించాలి కదా. ఈ పూజకి పాటించవలసిన నియమాలేంటో నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఈ పూజా విధానం మీకు పూర్తిగా అర్థమయ్యేలాగే చెప్పగలిగాను అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాతో కామెంట్ ద్వారా తెలియజేయండి. నా పూజా విధానం నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి, నాకు అదే చాలు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శ్రీనివాసుని అనుగ్రహంతో ఈ ఏడు శనివారాల పూజ చేసుకున్న ప్రతి ఒక్కరి కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా స్వామిని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః.